నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఇంతవరకు ఆంజనేయ స్వామి ప్రమదావనంలో అశోకవనంలో భగ్నమునర్చిన తరువాత ఆ వృత్తాంతాన్ని అక్కడున్నటువంటి రాక్షస స్త్రీలు మరి రావణాసురునితో చెప్పారు. కొంతమంది రాక్షస యోధులు వచ్చారు అతనిపైకి యుద్ధానికి, వాళ్ళందరినీ కూడా మట్టి గరిపించాడన్నమాట ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఇంకా కొందరిని పంపిస్తూ ఉన్నాడు రావణాసురుడు, మరి ఆంజనేయ స్వామితో యుద్ధం చేసి బంధించమని చెప్పడానికి అన్నమాట. తతస్స కింకరాన్ హత్వా హనుమాన్ ధ్యానమాస్థితః వనం భగ్నం మయా చైత్య ప్రాసాదో న వినాశితః. చాలామంది ఆ రాక్షస కింకరులను చంపాను అని అనుకొని కాసేపు ధ్యానముద్రలో ఉండాడన్నమాట ఆంజనేయ స్వామి. ఈ ధ్యానముద్రలో ఏమనుకుంటున్నా, వనం భగ్నం మయా, ఈ వనమంతా కూడా నేను ధ్వంసం చేశాను, చైత్య ప్రాసాదో న వినాశిత అని. ఆ చైత్య ప్రాసాదం ఉందే అది మాత్రం ఇంకా నా దృష్టిలోకి రాలేదు అని అనుకున్నాడు. తస్మాత్ ప్రాసాదమప్యేనం భీమం విధ్వంసయామ్యహం. ఈ భయంకరమైనటువంటి ఈ ప్రాసాదాన్ని కూడా నేను ధ్వంసం చేస్తాను. ఇది సంచింత్య మనసా హనుమాన్ దర్శయన్ బలం అని అనుకున్న తడవుగానే తన బలాన్ని చూపెట్టాడన్నమాట. చైత్య ప్రాసాదమాప్లుత్య, ఆ చైత్య ప్రాసాదాన్ని పైకి, ఆ తోరణం పైకి ఎగిరి మేరు శృంగమివోన్నతం, ఆ చైత్య ప్రాసాదం ఏ విధంగా ఉన్నది, మేరు పర్వతంలాగా చాలా ఎత్తుగా ఉందన్నమాట. అలాంటి ఆ చైత్య ప్రసాదాన్ని ఆరురోహ కపిశ్రేష్ఠో హనుమాన్ మారుతాత్మజ, ఆ వనర శ్రేష్ఠుడు ఆ చైత్య ప్రాసాదాన్ని ఎక్కి కూర్చున్నాడు. ఆరుహ్యగిరి సంకాశం ప్రాసాదం హరియూతప పపౌ సుమహాతేజ ప్రతిసూర్య ఇవోదిత. ఆ ప్రాసాదం పైన చేరి అతడు ఉదయభానుని వలె, ఉదయించుచున్న సూర్యుని వలె బాసిల్లాడన్నమాట.
సంప్రదృశ్య చ దుర్దర్శం చైత్య ప్రాసాదముత్తమం హనుమాన్ ప్రజ్వలత్ లక్ష్మ్యా పారియాత్రోపమో భవేత్ అన్నమాట. ఆ చైత్య ప్రాసాదం పైకి చేరాడు, ఆక్రమించాడు. మరి అక్కడ ఆక్రమించి ఏ విధంగా ఉన్నాడు? పారియాత్ర అనే కులపర్వతముతో సమానంగా శోభిల్లుచున్నాడు. పారియాత్రోపమో భవత్ అన్నాడు. సభూత్వాసు మహాకాయ ప్రభావాన్ మారుతాత్మజ దృష్టమాస్ఫోటయామాస లంకాం శబ్దేన పూరయన్. భుజాస్ఫాలన, ఒక భుజాలు చరుచుకున్నాడు. ఆ భుజాలు ఎప్పుడైతే అతడు చరుచుకున్నాడో ఆ లంకంతా కూడా ఆ శబ్దంతో నిండిపోయింది. తస్యోస్ఫోటిత శబ్దేన మహతా శ్రోత్రఘాతిన. అతడు చేసినటువంటి ఆ జబ్బలు చరుచుకోవడం, భుజాలు చరుచుకోవడం అనే శబ్దం ఉంది, అది వినేవాళ్ళ యొక్క చెవులను మరి తూట్లు పొడుస్తున్నట్లుగా ఉన్నదట. పేతు విహంగమాస్తత్ర చైత్యశాలాశ్చ మోహిత, చైత్యపాలాశ్చ మోహిత. అక్కడ ఉన్నటువంటి పక్షులు ఉన్నాయే, అవన్నీ కూడా అటు ఇటు చెల్లాచెదురుగా పోయినాయి. చైత్యపాలశ్చ పాలాశ్చ మోహిత, ఆ చైత్య ప్రాసాదాన్ని రక్షిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కూడా మోహితాహ అంటే మూర్ఛనొందారన్నమాట. అస్త్రవిద్యైతాం రామో లక్ష్మణశ్చ మహాబల రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలిత. అందరినీ ఒకసారి స్మరించుకుంటున్నాడు. ఏమని? అస్త్రవిద్యైత జైతాం రామ, అస్త్రవిద్యలో ఆరితేరినటువంటి ఆ శ్రీరాముడు జయించుగాక. లక్ష్మణశ్చ మహాబల, అదేవిధంగా మహాబల సంపన్నుడైన లక్ష్మణుడు కూడా జయించుగాక. రాజా జయతి సుగ్రీవో రాఘవేణ అభిపాలిత, రామచంద్రుని చేత రక్షింపబడుతున్నటువంటి సుగ్రీవుడు కూడా జయము పొందునుగాక. ఇంకా ఏమంటున్నాడంటే, దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ. ఆ కోసలేంద్రుడైనటువంటి గొప్ప మరి అవలీలగా ఎంత కష్టమైనటువంటి పనినైనా కూడా అవలీలగా సాధించగలిగినటువంటి ఆ కోసలేంద్రుని యొక్క రామునికి నేను దాసుణ్ణి అన్నాడు. హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజ. ఇంకా ఏమన్నాడు? శత్రుబలాన్ని రూపుమాపేవాడను నేను అన్నాడు.
నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. వేల మంది రావణులు వచ్చినా కూడా నాకు యుద్ధములో సాటి రారు. శిలాభిశ్చ ప్రహృత పాదపైశ్చ సహస్రశః అన్నమాట. మరి ఈ విధంగా ఆ రాక్షసులు పరిమార్చి లంకానగరాన్ని ధ్వంసమునరుస్తాను అంటున్నాడు. అర్దయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీ. లంకానగరాన్ని ధ్వంసం చేశాడు. అభివాద్య చ మైథిలీం, సీతమ్మకు నమస్కరించాడు. సీతమ్మకు నమస్కరించి అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే ఇవన్నీ చేసి లంకానగరాన్ని ధ్వంసం చేస్తాను, అభివాద్య చ మైథిలీం, సీతమ్మకు నమస్కరిస్తాను. సమృద్ధార్థో గమిష్యామి, ఆ విధంగా కృతార్థుడనై నేను మరి ఇక్కడి నుంచి వెళతాను. మిషతాం సర్వరాక్షసాం అంటున్నాడు. మరి ఇదంతా కూడా నేను ఈ పని అంతా చేస్తూ ఉంటే ఆ రాక్షసులు కళ్ళు అప్పగించి చూస్తూ ఉండుగా నేను ఈ పని చేస్తాను అన్నాడు. ఏముక్త్వా విమానస్థ చైత్యస్థాన్ హరియూతప ననాద భీమ నిర్హ్రాదో రక్షసాం జనయన్ భయం. ఈ విధంగా అని ఆ విమానస్థో చైత్యస్థాన్ హరియుతప, మరి ఆ విమానం పైన చైత్యపాల ఉన్నటువంటి ఆ చైత్యపాలకులు మరి వాళ్ళు ననాద భీమ నిర్హ్రాదో రక్షసాం జనయన్ భయం, ఆ చైత్య పాలకులకు జయఘోషలు వినిపించాడు. ఈ విధంగా ఈ జయఘోషలు వినిపించడం ఎందుకని? ఆ రాక్షసును భయపెట్టడానికి అన్నమాట. ఈ విధంగా భయంకరమైనటువంటి నాదం ఉనర్చాడు, సింహనాదం ఉనర్చాడు ఆంజనేయ స్వామి. తేన శబ్దేన మహతా చైత్యపాలా శతం యయుః. వందల కొలది ఆ చైత్య ప్రసాదాన్ని రక్షించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు వెళ్ళిపోయారు. గృహీత్వా వివిధానస్త్రాన్ ప్రాసాన్ ఖడ్గాన్ పరస్వదాన్. మరి వాళ్ళంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ చైత్యప్రాసాదం నుంచి ఆయుధాలను ధరించి ఆంజనేయ స్వామితో యుద్ధం చేయడానికి వచ్చారన్నమాట. విసృజంతో మహాకాయ మారుతిం పర్యవారయన్. ఆ రాక్షసులంతా గొప్ప గొప్ప శరీరాలు కలిగిన వాళ్ళు, మహాకాయులు. మారుతిం పర్యవారయన్, ఆంజనేయ స్వామిని చుట్టుముట్టారన్నమాట. తే గదాభి విచిత్రాభి పరిగై కాంచనాంగదై అన్నమాట. ఆయుధాలు, గదలు, పరిగలు, దాని తర్వాత ఇవన్నీ కూడా బంగారు పూత పూసినవి, బంగారు పిళ్ళు కలిగినవి, అలాంటి ఆయుధాలను ధరించి వచ్చారు. ఆజగ్నుర్ వానరశ్రేష్టం బాణైశ్చాదిత్య సన్నిభై, సూర్యునిలాగా మరి ప్రతాపవంతములైనటువంటి బాణములతో కొట్టారన్నమాట ఆంజనేయ స్వామిని. ఆవర్తైవ గంగాయా తోయస్య విపులో మహాన్. మరి వాళ్ళంతా విధంగా బలంగా కొట్టారు. అది ఏ విధంగా ఉన్నది? గంగాయాహ ఆవర్తైవ, అతని చుట్టూ వాళ్ళందరూ చేరి ఉన్నారు కదా, గంగా నదిలో ఆవర్తైవ అంటే సుడిగుండం ఏర్పడినంతగా ఉందట, ఏర్పడినట్లుగా ఉందట. పరిక్షిప్య హరిశ్రేష్టం సబభౌ రక్షసాంగణ తతో వాతాత్మజ క్రుద్ధో భీమరూపం సమాస్థిత. మరి వాళ్ళు ఎప్పుడైతే అందరూ అతన్ని చుట్టుముట్టారో ఇతడు కూడా భయంకరమైనటువంటి రూపాన్ని పొందాడన్నమాట. ప్రాసాదస్య మహాంస్తస్య స్తంభం హేమ పరిష్కృతం ఉత్పాటయిత్వా వేగేన హనుమాన్ పవనాత్మజ. ఆ మహాప్రాసాదం కదా, దానికి ఈ స్తంభాలు ఉన్నాయి. ఆ ఒక స్తంభాన్ని మరి ఉత్పాటయిత్వ పెకలించాడన్నమాట వేగేన హనుమాన్ పవనాత్మజ, దాంతో యుద్ధం చేయడానికి. తతస్తం భ్రామయామాస శతదారం మహాబల తత్ర చాగ్ని సమభవత్ ప్రాసాదశ్చాప్యదహ్యత. మరి దాన్ని ఆ ప్రాసాద ఈ స్తంభం ఉంది, దాన్ని బాగా గిరగిరా తిప్పాడన్నమాట. ఆ స్తంభం ఏ విధంగా ఉందంటే నూరంచులు గల ఇదిగా ఉన్నదట. తత్ర అగ్నిత్య అభవత్ అంటే ఆ స్తంభాన్ని ఎప్పుడైతే గిరగిరా తిప్పి కొట్టాడో ఆ కొట్టడం వల్ల అగ్ని లేచిందట అందులో నుంచి. ప్రాసాదశ్చాప్యదహ్యత, ఆ విధంగా ప్రాసాదం కూడా, చైత్య ప్రాసాదం కూడా మరి కాలిపోయింది. దహ్యమానం తతో దృష్ట్వా ప్రాసాదం హరియూతప, దాన్ని చూస్తున్నాడు దహించుకుపోతున్నటువంటి ప్రాసాదాన్ని. స రాక్షసతం హత్వా వజ్రిణేంద్ర ఇవాసురాన్, వందల కొలది వేల కొలది రాక్షసులు వచ్చారు కదా, వాళ్ళందరినీ చంపాడు. ఎట్లా చంపాడు? ఇంద్రుడు రాక్షసులను చంపినట్లుగా చంపాడన్నమాట. అంతరిక్షే స్థిత శ్రీమాన్ ఇదం వచనమబ్రవీత్. ఇప్పుడు స్వామి ఎక్కడున్నాడు? అంతరిక్షంలో ఆకాశంలో ఉన్నాడు. ఈ విధంగా అంటున్నాడు. మాతృశానాం సహస్రాణి విసృష్టాని మహాత్మనాం. ఓ రాక్షసులారా, నేను ఒక్కడనే కాదు ఇక్కడికి వచ్చింది, నాలాంటి బల సంపన్నులు మరి ఎంతో మంది ఇక్కడికి వచ్చారు. మా సుగ్రీవరాజు అని నలుదిక్కులకు పంపినాడన్నమాట. బలినాం వానరేంద్రాణం సుగ్రీవ వశవర్తినాం అటంతి వసుధాం కృత్స్నాం వయమన్యే చ వానరాః. ఈ భూమండలం అంతా కూడా మరి రావణుని కోసం వెతుకుతూ ఉన్నారు, మేము కూడా కొంతమంది మాత్రం ఇక్కడికి వచ్చాము అని చెప్పాడు. దాని తర్వాత దశనాగబలా కేచిత్ కేచిత్ దశ గుణోత్తరా కేచిన్నాగ సహస్రస్య బభూవుస్తుల్య విక్రమాః.
మరి తమ బలం యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఉన్నాడు రాక్షసులకు. ఎవరు? ఆంజనేయ స్వామి. నలుదిక్కులకు పంపినటువంటి మా వానరులు ఎలాంటి వాళ్ళంటే దశనాగ బలాహ కేచిత్, కొంతమంది 10 ఏనుగుల బలం కలిగిన వాళ్ళు. కేచిత్ దశ గుణోత్తరాహ, మరికొంతమంది 100 ఏనుగుల బలం కలిగిన వాళ్ళు. కేచిన్ నాగసహస్రస్య, మరి వేల కొలది ఏనుగుల బలం కలిగిన వాళ్ళు మరికొందరు. మరి ఈ విధంగా వాళ్ళంతా కూడా గొప్ప బలపరాక్రమ సంపన్నులు. ఇంకా ఏమంటున్నారు? సంతి చౌక బలా కేచిత్ కేచిత్ వాయుబలోపమాహ. ఇంతేకాదు కోట్ల కొలది ఏనుగుల బలం కలిగిన వాళ్ళు ఉన్నారు, వాయువేగంతో పయనించగలిగిన వాళ్ళు ఉన్నారు. అప్రమేయ బలాశ్చాన్యే, మరి ఇంకా కొంతమంది యొక్క బలం ఉంది, అది మన యొక్క ఊహలకు కూడా అందదు అని చెప్పాడన్నమాట. ఈదృగ్విధైస్తు హరిభి వృతో దంత నకాయుధై శతై శత సహస్రైశ్చ కోటిభిరైతురై ఐతైరపి అని అంటున్నాడు. అంటే ఈ వానరులంతా కూడా దంతాలు నఖాలు ఆయుధాలుగా కలిగిన వాళ్ళు. వందలు వేలు లక్షలు కోట్ల కొలది వెంటరాగా సుగ్రీవుడు ఇచ్చటికి వచ్చి మిమ్మల్ని అందరినీ తుదముట్టించగలడు. ఆగమిష్యతి సుగ్రీవ సర్వేషాం వో నిషూదన నేయమస్తి పురీ లంకా నయూయం నచ రావణ. అప్పుడు ఈ లంకానగరం ఉండదు, మీరుండరు, ఆ రావణుడు కూడా ఉండడు. యస్మాత్ ఇక్ష్వాకునాథేన బద్ధం వైరం మహాత్మన. మహాత్ముడైనటువంటి ఆ ఇక్ష్వాకునాథుడైన శ్రీరామునితో మీరు వైరం పెట్టుకున్నారు కాబట్టి అన్నాడు. దాని తర్వాత ఏంటంటే సందిష్టో రాక్షసేంద్రేణ ప్రహస్తస్య సుతోబలి. ప్రహస్తుడనేవాడు ఆ రాక్షసరాజు యొక్క మంత్రి అన్నమాట, రావణుడి మంత్రి. అతని యొక్క సుతుడు అంటే కొడుకు జంబుమాలి అన్నమాట అతని పేరు. మహాదంష్ట్ర నిర్జిగామ ధనుర్ధర. అతడు మరి యుద్ధమునకు వచ్చాడు, పెద్ద పెద్ద కోరలు కలిగిన వాడన్నమాట అతడు. రక్తమాల్యాంబరధర, ఎర్రటి వస్త్రాలు ఎర్రటి మాలలు ధరించి ఉన్నాడు. స్రగ్వి మెడలో పూలమాలలున్నాయి. రుచిర కుండల కుండలాలంతా కూడా కాంతివంతంగా ప్రకాశిస్తున్నాయి. మహాన్ వివృత్తనైన, అతని యొక్క కన్నులు ఎర్రబారి ఉన్నాయన్నమాట, కళ్ళు గుడ్లు ఉరుముతూ ఉన్నాడు. చండ సమర దుర్జయ, మరి యుద్ధంలో అతన్ని ఎవరు ఓడించలేరు. అలాంటి ప్రహస్తుని యొక్క కుమారుడు జంబుమాలి వచ్చాడు ఇప్పుడు. ఎవరిపైకి యుద్ధానికి? ఆంజనేయ స్వామితో యుద్ధం చేయడానికి. తను చక్ర ధనుఃప్రఖ్యం మహద్రుచిరసాయకం, మహద్రుచిరసాయకం అంటున్నాడు. శక్రధను ప్రఖ్యం ధను అన్నమాట. ఆ ఇంద్రుని ధనుస్సుతో సమానమైనటువంటి ధనుస్సు ఉంది అతని చేతిలో. మహద్రుచిరసాయకం, శక్తివంతాలైనటువంటి బాణాలను ధరించి ఉన్నాడు. విస్ఫారయానో వేగేన, మరి వేగంగా ధనుష్టంకారం చేస్తూ వజ్రాశని సమస్వనం అన్నమాట. ఆ ధనుష్టంకారం ఏ విధంగా ఉన్నది? వజ్రాయుధాన్ని ప్రయోగించినప్పుడు ఎంత ధ్వని వస్తుందో, అశని అంటే పిడుగు పడితే ఎంత ధ్వని వస్తుందో అంత ధ్వని కలిగినటువంటి అన్నమాట. తస్య విస్ఫారఘోషేణ ధనుషో మహతా దిశ ప్రదిశశ్చ నభశ్చైవ సహసా సముపూర్యత. అతని యొక్క ఘోషము, ఆ ధనుష్టంకారము ఏ విధంగా ఉన్నదంటే ప్రదిశశ్చ నభశ్చైవ అంటున్నాడు. ప్రదిశశ్చ అంటే మనకు నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, భూమి ఆకాశాలు, ఈ 10 దిక్కులను దద్దరిల్లేటట్టుగా చేసిందన్నమాట. రథేన కరయుక్తేన తమాగత ముదీక్ష్య సహ. అతడు ఒక రథాన్ని అధిరోహించి వస్తున్నాడు ప్రహస్తుని కుమారుడు జంబుమాలి. ఆ రథానికి మరి గుర్రాలు కాదట, గాడిదల చేత లాగబడుతున్నటువంటి రథమట అది. హనుమాన్ వేగ సంపన్నో జహర్షచ ననాదచ. మరి అతడు చూసినాడు ఆంజనేయ స్వామి కూడా ఇతడితోనే యుద్ధం చేయాలి అనే ఉద్దేశంతో, ఆ సంతోషంతో అతడు కూడా గర్జించాడన్నమాట. తం తోరణ విటంకస్థం హనుమంతం మహాకపిం జంబుమాలి మహాబాహు వివ్యాత నిశితైశరై. ఆ ముఖద్వారము యొక్క పైభాగం పైన కూర్చుని ఉన్నాడు కదా కపివరుడు. ఆ హనుమంతునిపై బాగా పదునైనటువంటి బాణాలను ప్రయోగించాడట. అర్ధచంద్రేణ వదనే శరస్యేకేన కర్ణినా బాహోర్వివ్యాతనారాచై దశభిస్తం కపీశ్వరం. 10 తీవ్రమైనటువంటి బాణాలను ప్రయోగించాడు. అర్ధచంద్రాకార బాణాల్ని ముఖం పైన ప్రయోగించాడు. దాని తర్వాత వంకర ములుకు కలిగినటువంటి ఒక బాణాన్ని శిరస్సు పైన ప్రయోగించాడు. బాహోర్ వివ్యాతనారాచై, అదేవిధంగా ఆ బాహువుల పైన బాణాన్ని ప్రయోగించాడు. దశభిస్తం కపీశ్వరం, ఈ విధంగా 10 బాణాలతో ఆంజనేయ స్వామిని బాధించాడు అనమాట.
చుకోప బాణాభిహతో రాక్షసస్య మహాకపి. ఆ రాక్షసుని యొక్క బాణాల చేత కొట్టబడినటువంటి ఆ ఆంజనేయ స్వామి చుకోప కోపగించుకున్నాడు. తత పార్శ్వేతి విపులాం దదర్శ మహతీం శిలాం. ఆ ప్రక్కనే ఒక పెద్ద విశాలమైనటువంటి బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసుకున్నాడట. సరసాతాం సముత్పాట్య, వెంటనే దాన్ని పెకలించి చిక్షేప జవవద్బలి, వేగంగా దాన్ని విసిరాడనమాట. తాం శరై దశభిక్రుద్ధ తాడయామాస రాక్షస. మరి దానిని అవి బాగా కోపగించున్నటువంటి 10 బాణాలతో ఆ రాక్షసుడు మరి కొట్టాడన్నమాట. దేన్ని? ఆ ఒక శిలను ప్రయోగించాడు కదా, శిలను. విపన్నం కర్మ తద్దృష్ట్వా హనుమాన్ చండ విక్రమ. మరి తన ప్రయత్నం వ్యర్థమైంది గమనించాడు ప్రచండ విక్రముడైనటువంటి ఆంజనేయ స్వామి. సాలం విపులముత్పాట్య, అతడు బండరాయిని ముక్కలు ముక్కలు చేసినాయి వాళ్ళ జంబుమాలి యొక్క బాణాలు. ఇప్పుడేం చేస్తున్నాడు? సాలం విపులముత్పాట్య, ఈ సాల వృక్షాన్ని, మద్ది చెట్టుని, ఒక పెద్ద మద్ది చెట్టును పెకలించాడనమాట ఆంజనేయ స్వామి. భ్రామయామాస వీర్యవంతాన్ని బాగా తిప్పాడు. భ్రామయంతం కపిం దృష్ట్వా సాలవృక్షం మహాబలం. మహాబల సంపన్నమైన గొప్ప బలం కలిగిన సాలవృక్షాన్ని మరి తిప్పుచున్నటువంటి ఆ మహాబల సంపన్నుడైనటువంటి స్వామిని చూశాడు. చిక్షేప సుబహూన్ బాణాన్, చాలా బాణాల్ని వేశాడనమాట. జంబుమాలి మహాబల, మహాబల సంపన్నుడు జంబుమాలి ఆంజనేయ స్వామి పైన బాణాలు వేశాడు. సాలం చతుర్భిశ్చిచ్ఛేద వానరం పంచభిర్భుజే. మద్ది చెట్టును 4 బాణాలతో ఛేదించాడు. మద్ది చెట్టును ఆంజనేయ స్వామి ప్రయోగిస్తున్నాడు కదా, ఆ మద్ది చెట్టును ఆ జంబుమాలి 4 బాణాలతో ముక్కలు చేశాడు. వానరం పంచభిర్భుజే, ఆ వానరుడు అంటే ఆంజనేయ స్వామి భుజం పైన 5 బాణాలతో కొట్టాడు. ఉరస్యేకేన బాణేన, ఉరసి అంటే వక్షస్థలం పైన ఒక బాణంతో కొట్టాడు. దశభిస్తు స్తనాంతరే, ఆ వక్షపైని 10 మంది అన్నమాట. సో 10 బాణాలతో కొట్టాడు. సశరై పూరితతను క్రోధేన మహతావృత తమేవ పరిగం గృహ్య భ్రామయామాస వేగత. మరి ఇంకా అక్కడ ఇంకొక పరిగ ఉంది, ఆ పరిగెను మళ్ళా తీసుకున్నాడు, ఇంకో పరిగెను, దాన్ని కూడా వేగంగా తిప్పినాడు స్వామి. అతి వేగోతి వేగేన భ్రామయిత్వా బలోత్కట పరిగం పాతయామాస జంబుమాలేర్మహోరసి. ఆ పరిగెని ఎక్కడేశాడు? ఆ జంబుమాలి యొక్క గొప్ప వక్షస్థలం పైన కొట్టాడన్నమాట.
తస్య చైవ శిరో నాస్తి న బాహు నాచ జానుని. ఇప్పుడు ఆ జంబుమాలికి శిరస్సు లేదు, న బాహు బాహువులు లేవు, న జానుని మోకాళ్ళు లేవు, న ధనుహు అతని చేతిలో ధనుస్సు లేదు, న రథ అతని యొక్క రథం కూడా కూలిపోయింది, నాశ్వాహ అతని గుర్రాలు కూడా లేవన్నమాట. తత్రాదృశ్యంతనేశవ ఆ జంబుమాలి దగ్గర బాణాలు కూడా లేవు. సహతస్తరసాతేన జంబుమాలి మహాబల పపాత నిహతో భూమౌ చూర్ణితాంగ విభూషణ అంటున్నాడు. అంటే హనుమంతుని దెబ్బకు వెంటనే నేలగూలాడు జంబుమాలి. మరి అతని యొక్క భూషణాలు అంటే ధరించినటువంటి అతని శరీరావయవాలు, శరీరావయవాలకు ధరించినటువంటి ఆభరణాలు ఇవన్నీ కూడా నుగ్గు నుగ్గయ్యాయి. జంబుమాలించ నిహితం కింకరాశ్చ మహాబలాన్. మరి అదేవిధంగా జంబుమాలి చనిపోయాడు, సేవకులు చనిపోయారు. చుక్రోధ రావణ శ్రుత్వ కోప సంరక్తలోచన. మరి కోపంతో కళ్ళన్నీ కూడా రక్తముతో నిండినవై, అంటే ఎరుపుతనాన్ని సంతరించుకున్నవై ఆ రావణుడు అది విని కోపగించుకున్నాడు అన్నమాట. సరోష సంవర్తిత తామ్రలోచన ప్రహస్తపుత్రే నిహతే మహాబలే అమాత్య పుత్రాతి వీర్య విక్రమాన్ సమాధి దేశాసు నిశాచరేశ్వర. మరి ఇప్పుడు ఆ రావణుడు కోపంతో గుడ్లు ఉరుముతూ కన్నులు అంతా కూడా తిప్పుతూ ప్రహస్తపుత్రుడు మరణించగా ఇతడు కోపగించుకున్నవాడై అమాత్యపుత్రన్ అతివీర్య విక్రమాన్. ఇంకా కొంతమంది మంత్రులు ఉన్నారు కదా, ఆ మంత్రుల యొక్క కొడుకులు ఉన్నారు, పుత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా అతివీరులు పరాక్రమవంతులు అన్నమాట. వాళ్ళను సమాధి దేశాసు నిశాచరేశ్వర, వెంటనే వాళ్ళని ఆదేశించాడు, పోయి యుద్ధం చేయండి వానరునితో అని. ఇంతటితో ఈరోజు ముగిసింది. తర్వాత రేపు చూద్దాం.